ఒకటి, అలానే అరటి వత్తి, ఈ రెండు వత్తులను కలిపి పశ్చిమాభిముఖంగా దీపాన్ని వెలిగించాలి. అంటే పశ్చిమం దిక్కున. కోరికలేంటి అవి ఒక పేపర్ మీకిస్తే ఆ ముహూర్తములో వాళ్లకు అనుకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
అయితే ఏ సమయంలో వస్తుందంటారు ఇది మైత్రేయ ముహూర్తం అంటే?
సాధారణంగా దీంట్లో విశేషించి బ్రహ్మముహూర్త సమయంలో అంటే సూర్యోదయానికన్నా ముందు ఈ యొక్క దీపాన్ని పెట్టడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ దీపాన్ని దేవాలయంలో తులసికోట దగ్గర పెడితే చాలా మంచిది.
దగ్గర పెట్టవచ్చు. రైట్. అయితే ఈవినింగ్ మీరు ఆ సంధికాలం ఏదో చెప్పారో అప్పుడు పెట్టాలి అని అంటారు.
ఉదయము సూర్యోదయానికన్నా ముందు బ్రహ్మముహూర్త సమయంలో కానీ, లేదా
కంటిన్యూ అవుతుంది కాబట్టి రోజులో మార్నింగ్ కానీ ఈవినింగ్
ముందు అంటే ఉదయం ఐదింటి నుంచి ఆరున్నర వరకు పశ్చిమాభిముఖంగా ఉండాలి.
రైట్ అండి. ఏదైనా ప్రత్యేకమైన మంత్రం చదువుకోవాలంటారు సమయంలో?
విశేషంగా ఈ యొక్క దీపానికి అధిష్టాన దైవం శ్రీ మహాలక్ష్మి కాబట్టి ఓం ఈ మంత్రములను చక్కగా చదువుకోవచ్చు. తొందరగా పనులు అవ్వాలి అంటే ఒక పేపర్ మీద వాళ్ళ సమస్యలు, వాళ్ళకున్న కోరికలు రాసి ఈ దీపం కింద పెట్టి, సాధారణంగా ఈ పేపర్ని ఎక్కడైతే మనుషులు తొక్కనటువంటి ప్రదేశంలో మట్టిలో పూడ్చిపెట్టాలి.
దగ్గర అక్కడ రైట్, అలాగేనండి. ధన్యవాదాలు.
నమస్కారం.
Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి sukesh sharma గారు. నమస్కారం sukesh sharma గారు.
నమస్కారం అండి.
sukesh sharma గారు, మైత్రేయ ముహూర్తానికి చాలా బలం ఉంది అని అని అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు వచ్చే ఇరవై తారీఖున మైత్రేయ ముహూర్తానికి ఎలాంటి పనులు చేయాలి అని అంటారు?
సాధారణంగా ఈ మైత్రేయ ముహూర్తము ఏదైతే ఉందో ఆ సమయమున ఆర్థికంగా ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు కావచ్చు, అలానే ఉద్యోగంలో ఉన్నత ఆవు పేడతో దీపాన్ని వెలిగించాలి. ఇప్పుడు మనకు బయట అండి, అందులో నెయ్యి వేసుకొని, ఆవు నెయ్యి వేసుకొని తామరవత్తి ఏదైతే ఉందో తామరవత్తి ఒకటి, అలానే అరటి ఒక పేపర్ మీద రాసి ఆ పేపరు పైన ఈ దీపాన్ని పెట్టి పశ్చిమాభిముఖంగా వెలిగించాలన్నమాట.
అవును,
ఇలా వెలిగిస్తే ఆ ముహూర్తములో వాళ్లకు అనుకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
అయితే ఏ సమయంలో వస్తుందంటారు ఇది మై
బ్రహ్మముహూర్త సమయంలో కానీ లేదా సూర్యాస్తమయం అయిన తర్వాత కానీ పెట్టాలి.
అంటే ఆ రోజంతా కూడా అదే ముహూర్తం కంటిన్యూ అవుతుంది కాబట్టి రోజులో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడైనా పెట్టొచ్చు అని అంటారు.
ముహూర్తం అంటే ఇరవై నాలుగు నిమిషాలు. అందుకని సూర్యోదయానికన్నా ముందు అంటే ఉదయం ఐదింటి నుంచి ఆరున్నర లోపు, అలానే సాయంత్రము సూర్యాస్తమయం అంటే ఐదున్నర నుంచి ఏడింటి లోపు ఈ దీపాలను పెట్టవలను.
రైట్ అండి. ఎన్ని దీపాలు? ఒక్కటే చాలంటారా?
ఒక్క దీపం సరిపోతుంది. చక్కగా గోమయముతో తయారు కాబడినటువంటి దీపం ఏదైతే ఉందో ఆ దీపములో ఆవు నెయ్యి వేసి అరటి వత్తి, తామరవత్తి ఈ రెండింటిని కలిపి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం పశ్చిమాభిముఖంగా ఉండాలి.
ఏదైనా ప్ర ఏదైనా ప్రత్యేకమైన మంత్రం చదువుకోవాలంటారా సమయంలో?
విశేషంగా ఈ యొక్క దీపానికి అధిష్టాన దైవం శ్రీ మహాలక్ష్మి కాబట్టి ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమో నమః లేదా దీప దుర్గాయై నమః ఈ మంత్రములను చక్కగా చదువుకోవచ్చు. తొందరగా పనులు అవ్వాలి అంటే ఒక పేపర్ మీద వాళ్ళ సమస్యలు, వాళ్ళకున్న కోరికలు రాసి ఈ దీపం కింద పెట్టి ఆ పేపర్ పైన ఈ దీపాన్ని పెట్టి వెలిగించాలి.
ఓకే, అలాగేనండి. అయితే ఆ పేపర్ని నెక్స్ట్ డే మామూలుగా పడేయొచ్చు అంటారా చెట్ల దగ్గర అక్కడ?
సాధారణంగా ఈ పేపర్ని ఎక్కడైతే మనుషులు తొక్కనటువంటి ప్రదేశంలో మట్టిలో పూడ్చిపెట్టాలి.
రైట్, అలాగేనండి. ధన్యవాదాలు.
నమస్కారం.
Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి sukesh sharma గారు. నమస్కారం sukesh sharma గారు.
నమస్కారం అండి.
sukesh sharma గారు, మైత్రేయ ముహూర్తానికి చాలా బలం ఉంది అని అంటూ ఉంటారు. ఇది నెలలో రెండు సార్లు వస్తూ ఉంటుంది కాబట్టి ఏదన్నా ఆగిపోయిన పనులు కానీ లేకపోతే ఏదన్నా ముఖ్యమైన పనులు చేయాలి అని అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు వచ్చి ఇరవై తారీఖున మైత్రేయ ముహూర్తానికి ఎలాంటి పనులు చేయాలి అని అంటారు?
సాధారణంగా ఈ మైత్రేయ ముహూర్తము ఏదైతే ఉందో ఆ సమయమున ఆర్థికంగా ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు కావచ్చు, అలానే ఉద్యోగంలో ఉన్నత స్థాయి కలగాలి అనుకునేటటువంటి వ్యక్తులు, విశేషించి సంతానం లేనటువంటి వాళ్ళు, ఈ ముగ్గురు కూడా ఆవు పేడ తీసుకొని ఆవు పేడతో దీపాన్ని వెలిగించాలి. ఇప్పుడు మనకు బయట మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి, గోమయంతో తయారైనటువంటి ప్రమిదలు దొరుకుతున్నాయండి. అందులో నెయ్యి వేసుకొని, ఆవు నెయ్యి వేసుకొని తామరవత్తి ఏదైతే ఉందో తామరవత్తి ఒకటి, అలానే అరటి వత్తి, ఈ రెండు వత్తులను కలిపి పశ్చిమాభిముఖంగా దీపాన్ని వెలిగించాలి.
అవును.
అంటే పశ్చిమం దిక్కున ఆ దీపం యొక్క అగ్రము ఏదైతే ఉందో అది పశ్చిమం దిక్కున ఉండేలాగా వెలిగించాలి. వెలిగించి వాళ్ళకున్నటువంటి సమస్యలేంటి, వాళ్ళకున్నటువంటి కోరికలేంటి అవి ఒక పేపర్ మీద రాసి ఆ పేపరు పైన ఈ దీపాన్ని పెట్టి పశ్చిమాభిముఖంగా వెలిగించాలన్నమాట. ఇలా వెలిగిస్తే ఆ ముహూర్తములో వాళ్లకు అనుకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
అయితే ఏ సమయంలో వస్తుందంటారు ఇది మైత్రేయ ముహూర్తం అంటే?
సాధారణంగా ఏంటంటే నక్షత్రంలో సంధి కాలంలో ఈ యొక్క మైత్రేయ ముహూర్తం అనేది వస్తూ ఉంటుంది. దీంట్లో విశేషించి బ్రహ్మముహూర్త సమయంలో అంటే సూర్యోదయానికన్నా ముందు ఈ యొక్క దీపాన్ని పెట్టడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ దీపాన్ని దేవాలయంలో కుదరలేని వాళ్ళు ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు.
దేవుడి ముందర పెట్టచ్చు అంటారా లేకపోతే తులసి కోట దగ్గర?
తులసి గుమ్మం ముందు పెట్టాలి, తులసి దగ్గర, తులసి కోట దగ్గర పెడితే చాలా మంచిది.
తులసి కోట దగ్గర పెట్టచ్చు. రైట్. అయితే ఈవినింగ్ మీరు ఆ సంధికాలం ఏదో చెప్పారో అప్పుడు పెట్టాలి అని అంటారు.
ఉదయము సూర్యోదయానికన్నా ముందు బ్రహ్మముహూర్త సమయంలో కానీ లేదా సూర్యాస్తమయం అయిన తర్వాత కానీ పెట్టాలి.
అంటే ఆ రోజంతా కూడా అదే ముహూర్తం కంటిన్యూ అవుతుంది కాబట్టి రోజులో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడైనా పెట్టొచ్చు అని అంటారు.
ముహూర్తం అంటే ఇరవై నాలుగు నిమిషాలు. అందుకని సూర్యోదయానికన్నా ముందు అంటే ఉదయం ఐదింటి నుంచి ఆరున్నర లోపు, అలానే సాయంత్రము సూర్యాస్తమయం అంటే ఐదున్నర నుంచి ఏడింటి లోపు ఈ దీపాలను పెట్టవలను.
రైట్ అండి. ఎన్ని దీపాలు? ఒక్కటే చాలంటారా?
ఒక్క దీపం సరిపోతుంది. చక్కగా గోమయముతో తయారు కాబడినటువంటి దీపం ఏదైతే ఉందో ఆ దీపములో ఆవు నెయ్యి వేసి అరటి వత్తి, తామరవత్తి ఈ రెండింటిని కలిపి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం పశ్చిమాభిముఖంగా ఉండాలి.
ఏదైనా ప్ర ఏదైనా ప్రత్యేకమైన మంత్రం చదువుకోవాలంటారా సమయంలో?
విశేషంగా ఈ యొక్క దీపానికి అధిష్టాన దైవం శ్రీ మహాలక్ష్మి కాబట్టి ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమో నమః లేదా దీప దుర్గాయై నమః ఈ మంత్రములను చక్కగా చదువుకోవచ్చు. తొందరగా పనులు అవ్వాలి అంటే ఒక పేపర్ మీద వాళ్ళ సమస్యలు, వాళ్ళకున్న కోరికలు రాసి ఈ దీపం కింద పెట్టి ఆ పేపర్ పైన ఈ దీపాన్ని పెట్టి వెలిగించాలి.
ఓకే, అలాగేనండి. అయితే ఆ పేపర్ని నెక్స్ట్ డే మామూలుగా పడేయొచ్చు అంటారా చెట్ల దగ్గర అక్కడ?
సాధారణంగా ఈ పేపర్ని ఎక్కడైతే మనుషులు తొక్కనటువంటి ప్రదేశంలో మట్టిలో పూడ్చిపెట్టాలి.
రైట్, అలాగేనండి. ధన్యవాదాలు.
నమస్కారం.
Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి sukesh sharma గారు. నమస్కారం sukesh sharma గారు.
నమస్కారం అండి.
sukesh sharma గారు, మైత్రేయ ముహూర్తానికి చాలా బలం ఉంది అని అంటూ ఉంటారు. ఇది నెలలో రెండు సార్లు వస్తూ ఉంటుంది కాబట్టి ఏదన్నా ఆగిపోయిన పనులు కానీ లేకపోతే ఏదన్నా ముఖ్యమైన పనులు చేయాలి అని అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు వచ్చే ఇరవై తారీఖున మైత్రేయ ముహూర్తానికి ఎలాంటి పనులు చేయాలి అని అంటారు?
సాధారణంగా ఈ మైత్రేయ ముహూర్తము ఏదైతే ఉందో ఆ సమయమున ఆర్థికంగా ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు కావచ్చు, అలానే ఉద్యోగంలో ఉన్నత స్థాయి కలగాలి అనుకునేటటువంటి వ్యక్తులు, విశేషించి సంతానం లేనటువంటి వాళ్ళు, ఈ ముగ్గురు కూడా ఆవు పేడ తీసుకొని ఆవు పేడతో దీపాన్ని వెలిగించాలి. ఇప్పుడు మనకు బయట మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి, గోమయంతో తయారైనటువంటి ప్రమిదలు దొరుకుతున్నాయండి. అందులో నెయ్యి వేసుకొని, ఆవు నెయ్యి వేసుకొని తామరవత్తి ఏదైతే ఉందో తామరవత్తి ఒకటి, అలానే అరటి వత్తి, ఈ రెండు వత్తులను కలిపి పశ్చిమాభిముఖంగా దీపాన్ని వెలిగించాలి.
అవునండి.
అంటే పశ్చిమం దిక్కున ఆ దీపం యొక్క అగ్రము ఏదైతే ఉందో అది పశ్చిమం దిక్కున ఉండేలాగా వెలిగించాలి. వెలిగించి వాళ్ళకున్నటువంటి సమస్యలేంటి, వాళ్ళకున్నటువంటి కోరికలేంటి అవి ఒక పేపర్ మీద రాసి ఆ పేపరు పైన ఈ దీపాన్ని పెట్టి పశ్చిమాభిముఖంగా వెలిగించాలన్నమాట. ఇలా వెలిగిస్తే ఆ ముహూర్తములో వాళ్లకు అనుకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
అయితే ఏ సమయంలో వస్తుందంటారు ఇది మైత్రేయ ముహూర్తం అంటే?
సాధారణంగా ఏంటంటే నక్షత్రంలో సంధి కాలంలో ఈ యొక్క మైత్రేయ ముహూర్తం అనేది వస్తూ ఉంటుంది. దీంట్లో విశేషించి బ్రహ్మముహూర్త సమయంలో అంటే సూర్యోదయానికన్నా ముందు ఈ యొక్క దీపాన్ని పెట్టడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ దీపాన్ని దేవాలయంలో కుదరలేని వాళ్ళు ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు.
దేవుడి ముందర పెట్టచ్చు అంటారా, లేకపోతే తులసి కోట దగ్గర?
తులసి గుమ్మం ముందు పెట్టాలి. తులసి దగ్గర, తులసి కోట దగ్గర పెడితే చాలా మంచిది.
తులసి కోట దగ్గర పెట్టచ్చు. రైట్. అయితే ఈవినింగ్ మీరు ఆ సంధికాలం ఏదో చెప్పారో అప్పుడు పెట్టాలి అని అంటారు.
ఉదయము సూర్యోదయానికన్నా ముందు బ్రహ్మముహూర్త సమయంలో కానీ లేదా సూర్యాస్తమయం అయిన తర్వాత కానీ పెట్టాలి.
అంటే ఆ రోజంతా కూడా అదే ముహూర్తం కంటిన్యూ అవుతుంది కాబట్టి రోజులో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడైనా పెట్టొచ్చు అని అంటారు.
ముహూర్తం అంటే ఇరవై నాలుగు నిమిషాలు. అందుకని సూర్యోదయానికన్నా ముందు అంటే ఉదయం ఐదింటి నుంచి ఆరున్నర లోపు, అలానే సాయంత్రము సూర్యాస్తమయం అంటే ఐదున్నర నుంచి ఏడింటి లోపు ఈ దీపాలను పెట్టవలను.
రైట్ అండి. ఎన్ని దీపాలు? ఒక్కటే చాలంటారా?
ఒక్క దీపం సరిపోతుంది. చక్కగా గోమయముతో తయారు కాబడినటువంటి దీపం ఏదైతే ఉందో ఆ దీపములో ఆవు నెయ్యి వేసి అరటి వత్తి, తామరవత్తి ఈ రెండింటిని కలిపి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం పశ్చిమాభిముఖంగా ఉండాలి.
ఏదైనా ప్ర ఏదైనా ప్రత్యేకమైన మంత్రం చదువుకోవాలంటారా సమయంలో?
విశేషంగా ఈ యొక్క దీపానికి అధిష్టాన దైవం శ్రీ మహాలక్ష్మి కాబట్టి ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమో నమః లేదా దీప దుర్గాయై నమః ఈ మంత్రములను చక్కగా చదువుకోవచ్చు. తొందరగా పనులు అవ్వాలి అంటే ఒక పేపర్ మీద వాళ్ళ సమస్యలు, వాళ్ళకున్న కోరికలు రాసి ఈ దీపం కింద పెట్టి ఆ పేపర్ పైన ఈ దీపాన్ని పెట్టి వెలిగించాలి.
ఓకే, అలాగేనండి. అయితే ఆ పేపర్ని నెక్స్ట్ డే మామూలుగా పడేయొచ్చు అంటారా చెట్ల దగ్గర అక్కడ?
సాధారణంగా ఈ పేపర్ని ఎక్కడైతే మనుషులు తొక్కనటువంటి ప్రదేశంలో మట్టిలో పూడ్చిపెట్టాలి.
రైట్, అలాగేనండి. ధన్యవాదాలు.
నమస్కారం.
Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి sukesh sharma గారు. నమస్కారం sukesh sharma గారు.
నమస్కారం అండి.
sukesh sharma గారు, మైత్రేయ ముహూర్తానికి చాలా బలం ఉంది అని అంటూ ఉంటారు. ఇది నెలలో రెండు సార్లు వస్తూ ఉంటుంది కాబట్టి ఏదన్నా ఆగిపోయిన పనులు కానీ లేకపోతే ఏదన్నా ముఖ్యమైన పనులు చేయాలి అని అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు వచ్చి ఇరవై తారీఖున మైత్రేయ ముహూర్తానికి ఎలాంటి పనులు చేయాలి అని అంటారు?
సాధారణంగా ఈ మైత్రేయ ముహూర్తము ఏదైతే ఉందో ఆ సమయమున ఆర్థికంగా ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు కావచ్చు, అలానే ఉద్యోగంలో ఉన్నత స్థాయి కలగాలి అనుకునేటటువంటి వ్యక్తులు, విశేషించి సంతానం లేనటువంటి వాళ్ళు, ఈ ముగ్గురు కూడా ఆవు పేడ తీసుకొని ఆవు పేడతో దీపాన్ని వెలిగించాలి. ఇప్పుడు మనకు బయట మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి, గోమయంతో తయారైనటువంటి ప్రమిదలు దొరుకుతున్నాయండి. అందులో నెయ్యి వేసుకొని ఆవు నెయ్యి వేసుకొని తామరవత్తి ఏదైతే ఉందో తామరవత్తి ఒకటి, అలానే అరటి వత్తి, ఈ రెండు వత్తులను కలిపి పశ్చిమాభిముఖంగా దీపాన్ని వెలిగించాలి. అంటే పశ్చిమం దిక్కున ఆ దీపం యొక్క అగ్రము ఏదైతే ఉందో అది పశ్చిమం దిక్కున ఉండేలాగా వెలిగించాలి. వెలిగించి వాళ్ళకున్నటువంటి సమస్యలేంటి, వాళ్ళకున్నటువంటి కోరికలేంటి అవి ఒక పేపర్ మీద రాసి ఆ పేపరు పైన ఈ దీపాన్ని పెట్టి పశ్చిమాభిముఖంగా వెలిగించాలన్నమాట. ఇలా వెలిగిస్తే ఆ ముహూర్తములో వాళ్లకు అనుకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
అయితే ఏ సమయంలో వస్తుందంటారు ఇది మైత్రేయ ముహూర్తం అంటే?
సాధారణంగా ఏంటంటే నక్షత్రంలో సంధి కాలంలో ఈ యొక్క మైత్రేయ ముహూర్తం అనేది వస్తూ ఉంటుంది. దీంట్లో విశేషించి బ్రహ్మముహూర్త సమయంలో అంటే సూర్యోదయానికన్నా ముందు ఈ యొక్క దీపాన్ని పెట్టడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ దీపాన్ని దేవాలయంలో కుదరలేని వాళ్ళు ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు.
దేవుడి ముందర పెట్టచ్చు అంటారా లేకపోతే తులసి కోట దగ్గర?
తులసి గుమ్మం ముందు పెట్టాలి. తులసి దగ్గర, తులసి కోట దగ్గర పెడితే చాలా మంచిది.
తులసి కోట దగ్గర పెట్టచ్చు. రైట్. అయితే ఈవినింగ్ మీరు ఆ సంధికాలం ఏదో చెప్పారో అప్పుడు పెట్టాలి అని అంటారు.
ఉదయము సూర్యోదయానికన్నా ముందు బ్రహ్మముహూర్త సమయంలో కానీ లేదా సూర్యాస్తమయం అయిన తర్వాత కానీ పెట్టాలి.
అంటే ఆ రోజంతా కూడా అదే ముహూర్తం కంటిన్యూ అవుతుంది కాబట్టి రోజులో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడైనా పెట్టొచ్చు అని అంటారు.
ముహూర్తం అంటే ఇరవై నాలుగు నిమిషాలు. అందుకని సూర్యోదయానికన్నా ముందు అంటే ఉదయం ఐదింటి నుంచి ఆరున్నర లోపు, అలానే సాయంత్రము సూర్యాస్తమయం అంటే ఐదున్నర నుంచి ఏడింటి లోపు ఈ దీపాలను పెట్టవలను.
రైట్ అండి. ఎన్ని దీపాలు? ఒక్కటే చాలంటారా?
ఒక్క దీపం సరిపోతుంది. చక్కగా గోమయముతో తయారు కాబడినటువంటి దీపం ఏదైతే ఉందో ఆ దీపములో ఆవు నెయ్యి వేసి అరటి వత్తి, తామర వత్తి ఈ రెండింటిని కలిపి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం పశ్చిమాభిముఖంగా ఉండాలి.
ఏదైనా ప్ర ఏదైనా ప్రత్యేకమైన మంత్రం చదువుకోవాలంటారా సమయంలో?
విశేషంగా ఈ యొక్క దీపానికి అధిష్టాన దైవం శ్రీ మహాలక్ష్మి కాబట్టి ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమో నమః లేదా దీప దుర్గాయై నమః ఈ మంత్రములను చక్కగా చదువుకోవచ్చు. తొందరగా పనులు అవ్వాలి అంటే ఒక పేపర్ మీద వాళ్ళ సమస్యలు, వాళ్ళకున్న కోరికలు రాసి ఈ దీపం కింద పెట్టి ఆ పేపర్ పైన ఈ దీపాన్ని పెట్టి వెలిగించాలి.
ఓకే, అలాగేనండి. అయితే ఆ పేపర్ని నెక్స్ట్ డే మామూలుగా పడేయొచ్చు అంటారా చెట్ల దగ్గర అక్కడ?
సాధారణంగా ఈ పేపర్ని ఎక్కడైతే మనుషులు తొక్కనటువంటి ప్రదేశంలో మట్టిలో పూడ్చిపెట్టాలి.
రైట్, అలాగేనండి. ధన్యవాదాలు.
నమస్కారం.
Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి sukesh sharma గారు. నమస్కారం sukesh sharma గారు.
నమస్కారం అండి.
sukesh sharma గారు, మైత్రేయ ముహూర్తానికి చాలా బలం ఉంది అని అంటూ ఉంటారు. ఇది నెలలో రెండు సార్లు వస్తూ ఉంటుంది కాబట్టి ఏదన్నా ఆగిపోయిన పనులు కానీ లేకపోతే ఏదన్నా ముఖ్యమైన పనులు చేయాలి అని అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు వచ్చి ఇరవై తారీఖున మైత్రేయ ముహూర్తానికి ఎలాంటి పనులు చేయాలి అని అంటారు?
సాధారణంగా ఈ మైత్రేయ ముహూర్తము ఏదైతే ఉందో ఆ సమయమున ఆర్థికంగా ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు కావచ్చు, అలానే ఉద్యోగంలో ఉన్నత స్థాయి కలగాలి అనుకునేటటువంటి వ్యక్తులు, విశేషించి సంతానం లేనటువంటి వాళ్ళు, ఈ ముగ్గురు కూడా ఆవు పేడ తీసుకొని ఆవు పేడతో దీపాన్ని వెలిగించాలి. ఇప్పుడు మనకు బయట మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి, గోమయంతో తయారైనటువంటి ప్రమిదలు దొరుకుతున్నాయండి. అందులో నెయ్యి వేసుకొని, ఆవు నెయ్యి వేసుకొని తామరవత్తి ఏదైతే ఉందో తామరవత్తి ఒకటి, అలానే అరటి వత్తి, ఈ రెండు వత్తులను కలిపి పశ్చిమాభిముఖంగా దీపాన్ని వెలిగించాలి.
అవును.
అంటే పశ్చిమం దిక్కున ఆ దీపం యొక్క అగ్రము ఏదైతే ఉందో అది పశ్చిమం దిక్కున ఉండేలాగా వెలిగించాలి. వెలిగించి వాళ్ళకున్నటువంటి సమస్యలేంటి, వాళ్ళకున్నటువంటి కోరికలేంటి అవి ఒక పేపర్ మీద రాసి ఆ పేపరు పైన ఈ దీపాన్ని పెట్టి పశ్చిమాభిముఖంగా వెలిగించాలన్నమాట. ఇలా వెలిగిస్తే ఆ ముహూర్తములో వాళ్లకు అనుకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
అయితే ఏ సమయంలో వస్తుందంటారు ఇది మైత్రేయ ముహూర్తం అంటే?
సాధారణంగా ఏంటంటే నక్షత్రంలో సంధి కాలంలో ఈ యొక్క మైత్రేయ ముహూర్తం అనేది వస్తూ ఉంటుంది. దీంట్లో విశేషించి బ్రహ్మముహూర్త సమయంలో అంటే సూర్యోదయానికన్నా ముందు ఈ యొక్క దీపాన్ని పెట్టడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ దీపాన్ని దేవాలయంలో కుదరలేని వాళ్ళు ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు.
దేవుడి ముందర పెట్టచ్చు అంటారా లేకపోతే తులసి కోట దగ్గర?
తులసి గుమ్మం ముందు పెట్టాలి, తులసి దగ్గర, తులసి కోట దగ్గర పెడితే చాలా మంచిది.
తులసి కోట దగ్గర పెట్టచ్చు. రైట్. అయితే ఈవినింగ్ మీరు ఆ సంధికాలం ఏదో చెప్పారో అప్పుడు పెట్టాలి అని అంటారు.
ఉదయము సూర్యోదయానికన్నా ముందు బ్రహ్మముహూర్త సమయంలో కానీ లేదా సూర్యాస్తమయం అయిన తర్వాత కానీ పెట్టాలి.
అంటే ఆ రోజంతా కూడా అదే ముహూర్తం కంటిన్యూ అవుతుంది కాబట్టి రోజులో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడైనా పెట్టొచ్చు అని అంటారు.
ముహూర్తం అంటే ఇరవై నాలుగు నిమిషాలు. అందుకని సూర్యోదయానికన్నా ముందు అంటే ఉదయం ఐదింటి నుంచి ఆరున్నర లోపు, అలానే సాయంత్రము సూర్యాస్తమయం అంటే ఐదున్నర నుంచి ఏడింటి లోపు ఈ దీపాలను పెట్టవలను.
రైట్ అండి. ఎన్ని దీపాలు? ఒక్కటే చాలంటారా?
ఒక్క దీపం సరిపోతుంది. చక్కగా గోమయముతో తయారు కాబడినటువంటి దీపం ఏదైతే ఉందో ఆ దీపములో ఆవు నెయ్యి వేసి అరటి వత్తి, తామరవత్తి ఈ రెండింటిని కలిపి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం పశ్చిమాభిముఖంగా ఉండాలి.
ఏదైనా ప్ర ఏదైనా ప్రత్యేకమైన మంత్రం చదువుకోవాలంటారా సమయంలో?
విశేషంగా ఈ యొక్క దీపానికి అధిష్టాన దైవం శ్రీ మహాలక్ష్మి కాబట్టి ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమో నమః లేదా దీప దుర్గాయై నమః ఈ మంత్రములను చక్కగా చదువుకోవచ్చు. తొందరగా పనులు అవ్వాలి అంటే ఒక పేపర్ మీద వాళ్ళ సమస్యలు, వాళ్ళకున్న కోరికలు రాసి ఈ దీపం కింద పెట్టి ఆ పేపర్ పైన ఈ దీపాన్ని పెట్టి వెలిగించాలి.
ఓకే, అలాగేనండి. అయితే ఆ పేపర్ని నెక్స్ట్ డే మామూలుగా పడేయొచ్చు అంటారా చెట్ల దగ్గర అక్కడ?
సాధారణంగా ఈ పేపర్ని ఎక్కడైతే మనుషులు తొక్కనటువంటి ప్రదేశంలో మట్టిలో పూడ్చిపెట్టాలి.
రైట్, అలాగేనండి. ధన్యవాదాలు.
నమస్కారం.
Kiran T V Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి sukesh sharma గారు. నమస్కారం sukesh sharma గారు.
నమస్కారం అండి.
sukesh sharma గారు, మైత్రేయ ముహూర్తానికి చాలా బలం ఉంది అని అంటూ ఉంటారు. ఇది నెలలో రెండు సార్లు వస్తూ ఉంటుంది కాబట్టి ఏదన్నా ఆగిపోయిన పనులు కానీ లేకపోతే ఏదన్నా ముఖ్యమైన పనులు చేయాలి అని అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు వచ్చి ఇరవై తారీఖున మైత్రేయ ముహూర్తానికి ఎలాంటి పనులు చేయాలి అని అంటారు?
సాధారణంగా ఈ మైత్రేయ ముహూర్తము ఏదైతే ఉందో ఆ సమయమున ఆర్థికంగా ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు కావచ్చు, అలానే ఉద్యోగంలో ఉన్నత స్థాయి కలగాలి అనుకునేటటువంటి వ్యక్తులు, విశేషించి సంతానం లేనటువంటి వాళ్ళు, ఈ ముగ్గురు కూడా ఆవు పేడ తీసుకొని ఆవు పేడతో దీపాన్ని వెలిగించాలి. ఇప్పుడు మనకు బయట మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి, గోమయంతో తయారైనటువంటి ప్రమిదలు దొరుకుతున్నాయండి. అందులో నెయ్యి వేసుకొని, ఆవు నెయ్యి వేసుకొని తామరవత్తి ఏదైతే ఉందో తామరవత్తి ఒకటి, అలానే అరటి వత్తి, ఈ రెండు వత్తులను కలిపి పశ్చిమాభిముఖంగా దీపాన్ని వెలిగించాలి.
అవును.
అంటే పశ్చిమం దిక్కున ఆ దీపం యొక్క అగ్రము ఏదైతే ఉందో అది పశ్చిమం దిక్కున ఉండేలాగా వెలిగించాలి. వెలిగించి వాళ్ళకున్నటువంటి సమస్యలేంటి, వాళ్ళకున్నటువంటి కోరికలేంటి అవి ఒక పేపర్ మీద రాసి ఆ పేపరు పైన ఈ దీపాన్ని పెట్టి పశ్చిమాభిముఖంగా వెలిగించాలన్నమాట. ఇలా వెలిగిస్తే ఆ ముహూర్తములో వాళ్లకు అనుకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
అయితే ఏ సమయంలో వస్తుందంటారు ఇది మైత్రేయ ముహూర్తం అంటే?
సాధారణంగా ఏంటంటే నక్షత్రంలో సంధి కాలంలో ఈ యొక్క మైత్రేయ ముహూర్తం అనేది వస్తూ ఉంటుంది. దీంట్లో విశేషించి బ్రహ్మముహూర్త సమయంలో అంటే సూర్యోదయానికన్నా ముందు ఈ యొక్క దీపాన్ని పెట్టడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ దీపాన్ని దేవాలయంలో కుదరలేని వాళ్ళు ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు.
దేవుడి ముందర పెట్టచ్చు అంటారా లేకపోతే తులసి కోట దగ్గర?
తులసి గుమ్మం ముందు పెట్టాలి, తులసి దగ్గర, తులసి కోట దగ్గర పెడితే చాలా మంచిది.
తులసి కోట దగ్గర పెట్టచ్చు. రైట్. అయితే ఈవినింగ్ మీరు ఆ సంధికాలం ఏదో చెప్పారో అప్పుడు పెట్టాలి అని అంటారు.
ఉదయము సూర్యోదయానికన్నా ముందు బ్రహ్మముహూర్త సమయంలో కానీ లేదా సూర్యాస్తమయం అయిన తర్వాత కానీ పెట్టాలి.
అంటే ఆ రోజంతా కూడా అదే ముహూర్తం కంటిన్యూ అవుతుంది కాబట్టి రోజులో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడైనా పెట్టొచ్చు అని అంటారు.
ముహూర్తం అంటే ఇరవై నాలుగు నిమిషాలు. అందుకని సూర్యోదయానికన్నా ముందు అంటే ఉదయం ఐదింటి నుంచి ఆరున్నర లోపు, అలానే సాయంత్రము సూర్యాస్తమయం అంటే ఐదున్నర నుంచి ఏడింటి లోపు ఈ దీపాలను పెట్టవలను.
రైట్ అండి. ఎన్ని దీపాలు? ఒక్కటే చాలంటారా?
ఒక్క దీపం సరిపోతుంది. చక్కగా గోమయముతో తయారు కాబడినటువంటి దీపం ఏదైతే ఉందో ఆ దీపములో ఆవు నెయ్యి వేసి అరటి వత్తి, తామరవత్తి ఈ రెండింటిని కలిపి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం పశ్చిమాభిముఖంగా ఉండాలి.
ఏదైనా ప్ర ఏదైనా ప్రత్యేకమైన మంత్రం చదువుకోవాలంటారా సమయంలో?
విశేషంగా ఈ యొక్క దీపానికి అధిష్టాన దైవం శ్రీ మహాలక్ష్మి కాబట్టి ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమో నమః లేదా దీప దుర్గాయై నమః ఈ మంత్రములను చక్కగా చదువుకోవచ్చు. తొందరగా పనులు అవ్వాలి అంటే ఒక పేపర్ మీద వాళ్ళ సమస్యలు, వాళ్ళకున్న కోరికలు రాసి ఈ దీపం కింద పెట్టి ఆ పేపర్ పైన ఈ దీపాన్ని పెట్టి వెలిగించాలి.
ఓకే, అలాగేనండి. అయితే ఆ పేపర్ని నెక్స్ట్ డే మామూలుగా పడేయొచ్చు అంటారా చెట్ల దగ్గర అక్కడ?
సాధారణంగా ఈ పేపర్ని ఎక్కడైతే మనుషులు తొక్కనటువంటి ప్రదేశంలో మట్టిలో పూడ్చిపెట్టాలి.
రైట్, అలాగేనండి. ధన్యవాదాలు.
నమస్కారం.
Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మ గారి sukesh sharma గారు. నమస్కారం sukesh sharma గారు.
నమస్కారం అండి.
sukesh sharma గారు, మైత్రేయ ముహూర్తానికి చాలా బలం ఉంది అని అంటూ ఉంటారు. ఇది నెలలో రెండు సార్లు వస్తూ ఉంటుంది కాబట్టి ఏదన్నా ఆగిపోయిన పనులు కానీ లేకపోతే ఏదన్నా ముఖ్యమైన పనులు చేయాలి అని అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు వచ్చి ఇరవై తారీఖున మైత్రేయ ముహూర్తానికి ఎలాంటి పనులు చేయాలి అని అంటారు?
సాధారణంగా ఈ మైత్రేయ ముహూర్తము ఏదైతే ఉందో ఆ సమయమున ఆర్థికంగా ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు కావచ్చు, అలానే ఉద్యోగంలో ఉన్నత స్థాయి కలగాలి అనుకునేటటువంటి వ్యక్తులు, విశేషించి సంతానం లేనటువంటి వాళ్ళు, ఈ ముగ్గురు కూడా ఆవు పేడ తీసుకొని ఆవు పేడతో దీపాన్ని వెలిగించాలి. ఇప్పుడు మనకు బయట మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి, గోమయంతో తయారైనటువంటి ప్రమిదలు దొరుకుతున్నాయండి. అందులో నెయ్యి వేసుకొని, ఆవు నెయ్యి వేసుకొని తామరవత్తి ఏదైతే ఉందో తామరవత్తి ఒకటి, ఈ రెండు వత్తులను కలిపి పశ్చిమాభిముఖంగా దీపాన్ని వెలిగించాలి.
అవును,
అంటే పశ్చిమం దిక్కున ఆ దీపం యొక్క అగ్ని ఏదైతే ఉందో అది పశ్చిమం దిక్కున ఉండేలాగా వెలిగించాలి. వెలిగించి వాళ్ళకున్నటువంటి సమస్యలేంటి, వాళ్ళకున్నటువంటి కోరికలేంటి అవి ఒక పేపర్ మీద రాసి ఆ పేపరు పైన ఈ దీపాన్ని పెట్టి పశ్చిమాభిముఖంగా వెలిగించాలన్నమాట. ఇలా వెలిగిస్తే ఆ ముహూర్తములో వాళ్లకు అనుకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
అయితే ఏ సమయంలో వస్తుందంటారు ఇది మైత్రేయ ముహూర్తం అంటే?
సాధారణంగా ఏంటంటే నక్షత్రంలో సంధి కాలంలో ఈ యొక్క మైత్రేయ ముహూర్తం అనేది వస్తూ ఉంటుంది. దీంట్లో విశేషించి బ్రహ్మముహూర్త సమయంలో అంటే సూర్యోదయానికన్నా ముందు ఈ యొక్క దీపాన్ని పెట్టడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ దీపాన్ని దేవాలయంలో కుదరలేని వాళ్ళు ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు.
దేవుడి ముందర పెట్టచ్చు అంటారా లేకపోతే తులసి కోట దగ్గర?
తులసి గుమ్మం ముందు పెట్టాలి, తులసి దగ్గర, తులసి కోట దగ్గర పెడితే చాలా మంచిది.
తులసి కోట దగ్గర పెట్టచ్చు. రైట్. అయితే ఈవినింగ్ మీరు ఆ సంధికాలం ఏదో చెప్పారో అప్పుడు పెట్టాలి అని అంటారు.
ఉదయము సూర్యోదయానికన్నా ముందు బ్రహ్మముహూర్త సమయంలో కానీ లేదా సూర్యాస్తమయం అయిన తర్వాత కానీ పెట్టాలి.
అంటే ఆ రోజంతా కూడా అదే ముహూర్తం కంటిన్యూ అవుతుంది కాబట్టి రోజులో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడైనా పెట్టొచ్చు అని అంటారు.
ముహూర్తం అంటే ఇరవై నాలుగు నిమిషాలు. అందుకని సూర్యోదయానికన్నా ముందు అంటే ఉదయం ఐదింటి నుంచి ఆరున్నర లోపు, అలానే సాయంత్రము సూర్యాస్తమయం అంటే ఐదున్నర నుంచి ఏడింటి లోపు ఈ దీపాలను పెట్టవలను.
రైట్ అండి. ఎన్ని దీపాలు? ఒక్కటే చాలంటారా?
ఒక్క దీపం సరిపోతుంది. చక్కగా గోమయముతో తయారు కాబడినటువంటి దీపం ఏదైతే ఉందో ఆ దీపములో ఆవు నెయ్యి వేసి అరటి వత్తి, తామరవత్తి ఈ రెండింటిని కలిపి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం పశ్చిమాభిముఖంగా ఉండాలి.
ఏదైనా ప్ర ఏదైనా ప్రత్యేకమైన మంత్రం చదువుకోవాలంటారా సమయంలో?
విశేషంగా ఈ యొక్క దీపానికి అధిష్టాన దైవం శ్రీ మహాలక్ష్మి కాబట్టి ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమో నమః లేదా దీప దుర్గాయై నమః ఈ మంత్రములను చక్కగా చదువుకోవచ్చు. తొందరగా పనులు అవ్వాలి అంటే ఒక పేపర్ మీద వాళ్ళ సమస్యలు, వాళ్ళకున్న కోరికలు రాసి ఈ దీపం కింద పెట్టి ఆ పేపర్ పైన ఈ దీపాన్ని పెట్టి వెలిగించాలి.
ఓకే, అలాగేనండి. అయితే ఆ పేపర్ని నెక్స్ట్ డే మామూలుగా పడేయొచ్చు అంటారా చెట్ల దగ్గర అక్కడ?
సాధారణంగా ఈ పేపర్ని ఎక్కడైతే మనుషులు తొక్కనటువంటి ప్రదేశంలో మట్టిలో పూడ్చిపెట్టాలి.
రైట్, అలాగేనండి. ధన్యవాదాలు.
నమస్కారం.
Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి sukesh sharma గారు. నమస్కారం sukesh sharma గారు.
నమస్కారం అండి.
sukesh sharma గారు, మైత్రేయ ముహూర్తానికి చాలా బలం ఉంది అని అంటూ ఉంటారు. ఇది నెలలో రెండు సార్లు వస్తూ ఉంటుంది కాబట్టి ఏదన్నా ఆగిపోయిన పనులు కానీ లేకపోతే ఏదన్నా ముఖ్యమైన పనులు చేయాలి అని అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు వచ్చి ఇరవై తారీఖున మైత్రేయ ముహూర్తానికి ఎలాంటి పనులు చేయాలి అని అంటారు?
సాధారణంగా ఈ మైత్రేయ ముహూర్తము ఏదైతే ఉందో ఆ సమయమున ఆర్థికంగా ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు కావచ్చు, అలానే ఉద్యోగంలో ఉన్నత స్థాయి కలగాలి అనుకునేటటువంటి వ్యక్తులు, విశేషించి సంతానం లేనటువంటి వాళ్ళు, ఈ ముగ్గురు కూడా ఆవు పేడ తీసుకొని ఆవు పేడతో దీపాన్ని వెలిగించాలి. ఇప్పుడు మనకు బయట మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి, గోమయంతో తయారైనటువంటి ప్రమిదలు దొరుకుతున్నాయండి. అందులో నెయ్యి వేసుకొని, ఆవు నెయ్యి వేసుకొని తామరవత్తి ఏదైతే ఉందో తామరవత్తి ఒకటి, అలానే అరటి వత్తి, ఈ రెండు వత్తులను కలిపి పశ్చిమాభిముఖంగా దీపాన్ని వెలిగించాలి.
అవును.
అంటే పశ్చిమం దిక్కున ఆ దీపం యొక్క అగ్రము ఏదైతే ఉందో అది పశ్చిమం దిక్కున ఉండేలాగా వెలిగించాలి. వెలిగించి వాళ్ళకున్నటువంటి సమస్యలేంటి, వాళ్ళకున్నటువంటి కోరికలేంటి అవి ఒక పేపర్ మీద రాసి ఆ పేపరు పైన ఈ దీపాన్ని పెట్టి పశ్చిమాభిముఖంగా వెలిగించాలన్నమాట. ఇలా వెలిగిస్తే ఆ ముహూర్తములో వాళ్లకు అనుకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
అయితే ఏ సమయంలో వస్తుందంటారు ఇది మైత్రేయ ముహూర్తం అంటే?
సాధారణంగా ఏంటంటే నక్షత్రంలో సంధి కాలంలో ఈ యొక్క మైత్రేయ ముహూర్తం అనేది వస్తూ ఉంటుంది. దీంట్లో విశేషించి బ్రహ్మముహూర్త సమయంలో అంటే సూర్యోదయానికన్నా ముందు ఈ యొక్క దీపాన్ని పెట్టడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ దీపాన్ని దేవాలయంలో కుదరలేని వాళ్ళు ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు.
దేవుడి ముందర పెట్టచ్చు అంటారా లేకపోతే తులసి కోట దగ్గర?
తులసి గుమ్మం ముందు పెట్టాలి. తులసి దగ్గర, తులసి కోట దగ్గర పెడితే చాలా మంచిది.
తులసి కోట దగ్గర పెట్టచ్చు. రైట్. అయితే ఈవినింగ్ మీరు ఆ సంధికాలం ఏదో చెప్పారో అప్పుడు పెట్టాలి అని అంటారు.
ఉదయము సూర్యోదయానికన్నా ముందు బ్రహ్మముహూర్త సమయంలో కానీ లేదా సూర్యాస్తమయం అయిన తర్వాత కానీ పెట్టాలి.
అంటే ఆ రోజంతా కూడా అదే ముహూర్తం కంటిన్యూ అవుతుంది కాబట్టి రోజులో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడైనా పెట్టొచ్చు అని అంటారు.
ముహూర్తం అంటే ఇరవై నాలుగు నిమిషాలు. అందుకని సూర్యోదయానికన్నా ముందు అంటే ఉదయం ఐదింటి నుంచి ఆరున్నర లోపు, అలానే సాయంత్రము సూర్యాస్తమయం అంటే ఐదున్నర నుంచి ఏడింటి లోపు ఈ దీపాలను పెట్టవలను.
రైట్ అండి. ఎన్ని దీపాలు? ఒక్కటే చాలంటారా?
ఒక్క దీపం సరిపోతుంది. చక్కగా గోమయముతో తయారు కాబడినటువంటి దీపం ఏదైతే ఉందో ఆ దీపములో ఆవు నెయ్యి వేసి అరటి వత్తి, తామర వత్తి ఈ రెండింటిని కలిపి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం పశ్చిమాభిముఖంగా ఉండాలి.
ఏదైనా ప్ర ఏదైనా ప్రత్యేకమైన మంత్రం చదువుకోవాలంటారా సమయంలో?
విశేషంగా ఈ యొక్క దీపానికి అధిష్టాన దైవం శ్రీ మహాలక్ష్మి కాబట్టి ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమో నమః లేదా దీప దుర్గాయై నమః ఈ మంత్రములను చక్కగా చదువుకోవచ్చు. తొందరగా పనులు అవ్వాలి అంటే ఒక పేపర్ మీద వాళ్ళ సమస్యలు, వాళ్ళకున్న కోరికలు రాసి ఈ దీపం కింద పెట్టి ఆ పేపర్ పైన ఈ దీపాన్ని పెట్టి వెలిగించాలి.
ఓకే, అలాగేనండి. అయితే ఆ పేపర్ని నెక్స్ట్ డే మామూలుగా పడేయొచ్చు అంటారా చెట్ల దగ్గర అక్కడ?
సాధారణంగా ఈ పేపర్ని ఎక్కడైతే మనుషులు తొక్కనటువంటి ప్రదేశంలో మట్టిలో పూడ్చిపెట్టాలి.
రైట్, అలాగేనండి. ధన్యవాదాలు.
నమస్కారం.
Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి sukesh sharma గారు. నమస్కారం sukesh sharma గారు.
నమస్కారం అండి.
sukesh sharma గారు, మైత్రేయ ముహూర్తానికి చాలా బలం ఉంది అని అంటూ ఉంటారు. ఇది నెలలో రెండు సార్లు వస్తూ ఉంటుంది కాబట్టి ఏదన్నా ఆగిపోయిన పనులు కానీ లేకపోతే ఏదన్నా ముఖ్యమైన పనులు చేయాలి అని అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు వచ్చే ఇరవై తారీఖున మైత్రేయ ముహూర్తానికి ఎలాంటి పనులు చేయాలి అని అంటారు?
సాధారణంగా ఈ మైత్రేయ ముహూర్తము ఏదైతే ఉందో ఆ సమయమున ఆర్థికంగా ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు కావచ్చు, అలానే ఉద్యోగంలో ఉన్నత స్థాయి కలగాలి అనుకునేటటువంటి వ్యక్తులు, విశేషించి సంతానం లేనటువంటి వాళ్ళు, ఈ ముగ్గురు కూడా ఆవు పేడ తీసుకొని ఆవు పేడతో దీపాన్ని వెలిగించాలి. ఇప్పుడు మనకు బయట మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి, గోమయంతో తయారైనటువంటి ప్రమిదలు దొరుకుతున్నాయండి. అందులో నెయ్యి వేసుకొని, ఆవు నెయ్యి వేసుకొని తామరవత్తి ఏదైతే ఉందో తామరవత్తి ఒకటి, అలానే అరటి వత్తి, ఈ రెండు వత్తులను కలిపి పశ్చిమాభిముఖంగా దీపం.
అవును.